మనం ఫైనల్గా చాలామంది అమ్మాయిలకి ఇది మిత్ అని తెలుసో రియలో కాదో నాకు తెలియదు. యాక్చువల్లీ చాలామంది అమ్మాయిలు భయపడుతూ ఉంటారు. ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదా మనం, పెయిన్ కిల్లర్స్గా కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే పీరియడ్స్ని ఆపుకోవడానికి చేస్తున్నప్పుడు ఫర్దర్లో ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలామంది అమ్మాయిలు భయపడుతుంటారు. ఇది నిజమేనా మ్యామ్?
యా, సో బేసిక్లీ పీరియడ్ని డిలే చేయడానికి కొన్ని పీరియడ్ పోస్ట్పోన్మెంట్ పిల్స్ అనేది వాడటం కామన్గా జరుగుతుంది. ఇది బేసిక్లీ ఏంటంటే ఒక హార్మోన్ టాబ్లెట్ ఇస్తాం. సో మనకి నార్మల్గా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఒక 14-15 డేస్కి మనకు ప్రెగ్నెన్సీ రాకపోతే పీరియడ్ అనేది రావాలి. సో హార్మోన్స్ అనేవి బాడీలో తక్కువ అయిపోతాయి కాబట్టి మనకి విత్డ్రాల్ లాగా పీరియడ్ వస్తుంది. సో అదే హార్మోన్ మనం తక్కువ అవ్వనివ్వకుండా బయట నుంచి ఇస్తూ ఉంటే మనకి గర్భసంచిలో పొర మెయింటైన్ అవుతూ ఉంటుంది, పీరియడ్ పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. So it is just a hormone. కొన్ని రోజులు వాడతాము, పీరియడ్ అనేది పోస్ట్పోన్ చేయాలి అనుకున్న రోజులు, తర్వాత మానేస్తారు, పీరియడ్ వచ్చేస్తుంది. అది ఆ సైకిల్లోనే పనిచేస్తుంది, దాని ఎఫెక్ట్ ఎప్పుడూ ఉండదు. So it is very safe. అలా అని ప్రతి నెల దాన్ని వాడేసుకోవాలి అని అనుకోకూడదు, because దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు. సో ఎప్పుడన్నా ఒకసారి పోస్ట్పోన్మెంట్కి పిల్స్ వాడితే దానివల్ల ఫ్యూచర్లో పిల్లలు పుట్టకపోవడం అనేది అయితే జరగదు, ఎందుకంటే అది టెంపరరీ ఎఫెక్ట్ ఉంటుంది అండ్ దాని ఎఫెక్ట్ నెక్స్ట్ మంత్ కూడా ఉండదు. అండ్ ఆ ఇచ్చే టాబ్లెట్స్ గర్భసంచి పైనే పనిచేస్తాయి. సో పిల్లలు పుట్టకపోవడం అనేది యూజువలీ జరగదు.
అయితే మిత్ అని అనుకోవచ్చు.
Yes, it is a myth.
Thank you ma'am, thank you so much.
Thank you.
And first time మా స్టూడియోకి మీరు రావడం జరిగింది. I'm feeling honour to do an interview with you. Thank you.
Thank you so much.
So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి cube TV.
So ideally infections ఉన్నప్పుడు హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు కాండమ్స్ వాడమని చెప్తాం. సో ఎక్కువ శాతం infections, especially vaginal infections, sexually transmitted, అంటే హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతాయి. సో దీన్ని మనము వైట్ డిశ్చార్జ్ ఉండి, పెయిన్ ఉండి, కొన్ని ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు, అండ్ యూజువలీ వైట్ డిశ్చార్జ్ అంటే స్మెల్ వస్తుంది, కలర్ మారింది, దురదగా ఉంటుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇన్ఫెక్షన్ సస్పెక్ట్ చేస్తాము. కింద పరీక్ష చేసి వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉంది అని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చినా సైమల్టేనియస్గా హస్బెండ్కి కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తాం. సో ఒకళ్ళకే ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు మళ్ళీ రీఇన్ఫెక్షన్ వస్తుంది. So it becomes a cycle. So husband wife ఇద్దరికి కలిపే ట్రీట్మెంట్ ఇస్తాం అండ్ స్పెసిఫిక్గా చెప్తాం, ఈ టైంలో మీరు కలిస్తే కాండమ్ వాడండి అని. సో కలవడంలో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు వైఫ్కి ఇన్ఫెక్షన్ ఉంది, హస్బెండ్కి లేదు అంటే ట్రాన్స్మిట్ అవుతుంది, హస్బెండ్కి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. వైస్ వర్సా, హస్బెండ్కి ఉంది వైఫ్కి లేదు అంటే హస్బెండ్ నుంచి వైఫ్కి వచ్చేస్తుంది if they don't use protection. So condom వాడమని చెప్తాము. సో ఆ టైంలో కూడా కలవడంలో ఇబ్బంది ఏం లేదు, ప్రొవైడెడ్ that infection వచ్చే ఛాన్స్ ఉంటుంది ఒకరి నుంచి ఒకరికి.
ఓకే, అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ మటుకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆల్రెడీ ఒకరికి ఇన్ఫెక్షన్ ఉంటే పక్కన వాళ్ళకి కూడా, అంటే హస్బెండ్కి ఉంటే వైఫ్కి, వైఫ్కి ఉంటే హస్బెండ్కి వస్తుంది కాబట్టి యాంటీబయాటిక్స్ వాడమని చెప్తాము. ఆ టైంలో ఇప్పుడు మాకు if they are feeling better, they want to have intercourse, condom వాడమని చెప్తాం.